హాయ్, welcome. నేను మీ Gayatri Suppliers రమేష్ కుమార్ అండి. ఈరోజు మనం కేటరింగ్ స్టైల్ సాంబార్ ఎలా చేస్తారో తెలుసుకుందాం. మొదట ఒక కళాయి తపేలు తీసుకుందాం. తపేలులోని నూనె పోద్దాం. దాని తర్వాత పోపు గింజలు వేసి బాగా కలుపుదాం. పోపు గింజలు అంటే మీరు మినప్పప్పు, కొంచెం శనగపప్పు, అలాగే ఆవాలు, అలాగే జీలకర్ర. ఇప్పుడు నూనె బాగా వేడెక్కుతుంది. వేడెక్కిన తర్వాత ఫస్ట్ అందులో ఇంగువ వేసాం, ఒక అర డబ్బా ఇంగువ. దాని తర్వాత పోపు గింజలు అన్నీ కలపడం జరిగింది. పోపు గింజలు తరిగిన తర్వాత ఎండుమిర్చి కూడా కొంచెం వేసాం. ఎండుమిర్చి నూనెలోని వేసిన తర్వాత కొంచెం కలపడం చేయాలి. దాని తర్వాత మనం దీనికి కావాల్సిన సామాగ్రి అన్నీ పక్కన పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కరివేపాకు రెమ్మలు సాంబార్ సరిపడా కొద్దిగా అందులో వేయండి. వేసిన తర్వాత మనకు సాంబార్కి సరిపడా ముక్కలు కాయగూరలు ఏంటంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్, ఆనపకాయ, దాని తర్వాత బీన్స్, గుమ్మడికాయ ముక్కలు వేసి అవి కూడా అందులో వేసి దాన్ని శుభ్రంగా కలపడం జరుగుతుంది. బాగా కలుపుకుంటే మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. ఎందుకంటే సిల్వర్ తప్పలు పెట్టాం కదా. ఇది మనకి క్యాటరింగ్ 100 మందికి వచ్చిందండి ఆర్డర్. 100 మందికి వచ్చిన దానికి మనం అది ఎలా చేస్తున్నాం మన స్టైల్ చూపించి మీకు పెట్టడం జరుగుతుంది. చూడండి, కలుపుతున్నారు. ఇప్పుడు దానికి తగ్గట్టు సరైన ఎంత మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత ఉప్పును వేస్తున్నాం. అది గల్లుప్పు తీసుకున్నాం మేము. అది వేసిన తర్వాత ఒకసారి కలపడండి. అలా కలపడం వల్ల ఏటవుతుందంటే అడుగు పట్టకుండా మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంచుమించు ఒక కేజీ కేజీన్నర టమాటా వేయడం జరిగింది. ఆ టమాటా వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకుందాం. అలాగే కలిపే ముందు కొంచెం ఉప్పు, పసుపు వేయడం జరిగింది.
దాని తర్వాత కొంచెం అడుగుతూ మాడుతుందని అనిపించింది, అందుకే కొంచెం నీళ్ళు వేయడం జరిగింది. ఆ నీళ్ళు వేయడం వల్ల అడుగు పట్టదు. ఒకవేళ అడుగు పట్టి మాడిందంటే మనకి ఏటవుతుందంటే సాంబార్ చేదు వస్తుంది. అందుకే కొంచెం నీళ్ళు వేయడం జరిగింది. చూసారా, మళ్ళీ నీళ్ళు పోసాం. ఇప్పుడు కొంచెం పసుపు తక్కువ అనిపించింది, మళ్ళీ పసుపు వేసాం. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దాన్ని ముద్ద చేసి, అల్లం వెల్లుల్లి ముద్ద చేసి పేస్ట్గా చేసి అందులో కొంచెం వేయడం జరిగింది టేస్ట్ కోసం. అందులో చూసారా, ముక్కలు వేసి కలుపుతుంటే ఎంత నీట్గా కనబడుతున్నాయో చూడండి. ఆ విధంగా ఉండాలి బెండకాయ. ఇప్పుడు పులుపు కోసం చింతపండుని ఒక కేజీ చింతపండు అండి, ఒక కేజీ చింతపండు ఉంటుంది. దాన్ని శుభ్రంగా పిసికేసి దాన్ని నీళ్ళు పోసి వడగట్టి అందులో వేస్తాం. చూడండి, చూసారా, తలతల మరుగుతుంది, మంచి వాసన వస్తుందండి. దానికి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఒక ప్యాకెట్ సాంబార్ పొడి, అంటే ఒక 100 గ్రాములు ఉంటుందండి. ఒక ప్యాకెట్ సాంబార్ పొడి చింపేసి ఒక ప్లేట్లో వేసుకున్నాం. చూసారా, ఇది ఎంటీఆర్ సాంబార్ మేము వాడుతున్నాం. ఎంటీఆర్ బాగానే ఉంటుంది టేస్ట్. ఇప్పుడు కారం కూడా దానికి సరిపడా ఇంచుమించు ఒక 50 గ్రాములు ఎంత ఉంటుంది. టేస్ట్ బట్టి మీరు వేసుకుంటారు. కారం కావాల్సితే కారం, ఎక్కువ కావాల్సితే ఎక్కువ, తక్కువ కావాల్సితే తక్కువ ఉంటుంది. మేము ఏంటంటే క్యాటరింగ్ కాబట్టి ఎక్కువ తక్కువ లేకుండా అంచనా మీద వేస్తుంటాం. చూసారు ఎంత కారం చేసాం, ఆ విధంగా కారం వేసుకుంటున్నాం. దాని తర్వాత ఇది ధనియాల పొడి అండి. ధనియాల పొడి కూడా ఇంచుమించు ఒక 50 గ్రాములు ఒక ఎంత ఉంటుంది, అంటే అంత అంచనా అండి, కొలతలు కాదు. దాని తర్వాత జీలకర్ర పొడి, జీలకర్ర పొడి కూడా పక్కన వేసాం. దాని తర్వాత ఇది కస్తూరి మెంతి అండి. కస్తూరి మెంతిని కూడా కొంచెం వేయడం జరుగుతుంది.
ఇవన్నీ కలిపేసి ఆ మరుగుతున్న సాంబార్ ముక్కల్లో వేసాం. చూసారు, కొంచెం ప్లేట్ ఉండిపోతే దాన్ని కూడా తుడిచేస్తున్నాం. ఇప్పుడు దాన్ని శుభ్రంగా ముక్కలన్నీ పట్టేటట్లు శుభ్రం కలపాలి. అలా కలిపితే సాంబార్ ముక్కలకి ఈ ఉప్పు, పసుపు, కారం, దాని తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాంబార్ మసాలా అంతా శుభ్రం పడుతుంది. పట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగా కొంచెంసేపు మరగనిద్దాం. మరగడం వల్ల ఏంటంటే కొంచెం చిక్కబడి మొత్తం అన్నింటికి పడుతుంది. అలా అడుగు పట్టుకొని కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పప్పును బాగా ఉడకబెట్టి పక్కన పెట్టాం. దానికి ఒక 2 జగ్గులు తీసాం పప్పులు. కందిపప్పు 1 కేజీ, పెసరపప్పు ఒక పావు కేజీ కలిపి శుభ్రంగా దాన్ని ఉడకబెట్టేసి పక్కన పెట్టాం. ఇప్పుడు ఆ సాంబార్ ముక్కలు మరిగాయి కదా, వాటిలో ఈ పప్పు కలపడం జరిగింది. కలిపేసి ఒకసారి శుభ్రంగా మళ్ళీ అన్ని ముక్కలు పట్టేటట్లు పప్పు అంతా కలిసేటట్లు కలిపాం. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం కొబ్బరి పొడి వేసామండి. కొబ్బరి పొడి మీ ఇష్టం అంతే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్. చూసారు ఎంత చక్కగా చూడడానికి చాలా చక్కగా చిక్కగా. ఇది 100 మందికి అండి ఇది. ఇప్పుడు చింతపండు శుభ్రం కలిపాం కదా, ఆ పిక్కలు అట్లా లేకుండా ఆ నీటిని శుభ్రం వడపోసుకుంటున్నాం. ఎందుకంటే పిక్కలు ఎట్ట పడితే కంగారుగా ఉంటుంది అనే ఉద్దేశం మీద చక్కగా వడపోసుకుంటున్నాం. సాంబార్ మనకి ఎంత కావాలో, పలచ కావాలో చిక్క కావాలో దాన్ని బట్టి కూడా మనం అంత చింతపండు నీరు వేయడం జరుగుతుంది. మనం కొంచెం చిక్క కావాల్సితే కొంచెం వేసుకుంటాం, లేదు మనకి కొంచెం పలచగానే పర్లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ నీరు పోసుకుంటాం. అది కూడా మన ఇష్ట ప్రకారం ఉంటుంది. కస్టమర్స్ కాబట్టి వాళ్ళు కొంచెం చిక్కగా ఉండాలని మేము చిక్కగా పెడుతున్నాం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది సాంబారు. ఇందులో ఏ ఫుడ్ కలర్స్ గట్రా వేయలేదండి. ఓన్లీ కారం, పసుపు, సాంబార్ పొడి ఆ మాత్రం వేసాం. ఇంకా కొంచెం చిక్కగా ఉందని చెప్పేసి మళ్ళీ కొంచెం చింతపండు రసం వేయడం జరుగుతుంది.
మళ్ళీ వడగడుతున్నాం. మీకు పక్కా కొలతలు గట్ట కావాలంటే ఇంకొక వీడియోలో మొత్తం ఈ సాంబార్కి 100 మందికి ఎంతమంది కావాలి, ఎన్ని కొలతలు కావాలి, ఏ విధంగా పప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, పసుపు ఎంత వేయాలి, సాంబార్ పొడి ఎంత వేయాలి, ముక్కలు ఎంత కోయాలి, అన్నీ మీకు పక్కా కొలతలతోటి నెక్స్ట్ వీడియోలో పెడతామండి. జస్ట్ ఏంటంటే మీకు సాంబార్ అనేది ఎలాగుంటుంది, మీ ఏ స్టైల్లో చేస్తాం తెలియడం కోసం మీకు వీడియో పెడుతున్నాను. చూసారా, బాగా కలుపుతుంటే ఆ ముక్క ఆ సాంబార్ చూస్తుంటే ఎప్పుడో అవుతుంది, ఎప్పుడు అన్నంలో కలుపుకొని తినేద్దన్నట్టుంది. మా కొంచెం పులుపు సరిపడదు అనిపించిందండి. కొంచెం పులిహోర కోసం మగ్గుతో చింతపండు తీసాం. ఆ చింతపండు మగ్గుని దీనిలో వేయడం జరిగింది. అంతేనండి, మొత్తం సాంబార్ అయిపోయినట్టే. ఆల్మోస్ట్ సాంబార్ అయిపోయింది. శుభ్రంగా ఒక 5 నిమిషాలు.